మనిషి జీవితంలో అత్యంత అరుదైన సంపద ఏదో తెలుసా? డబ్బు కాదు, పేరు కాదు, విజయం కూడా కాదు, తృప్తి. ఎక్కువ సంపాదించిన వాడు కూడా శాంతంగా నిద్రపోతున్నాడు. తక్కువ ఉన్నవాడు కూడా సంతోషంగా నవ్వగలుగుతున్నాడు. ఎందుకు? కారణం ఒక్కటే, ఒకడికి తృప్తి ఉంది, మరొకడికి తృప్తి లేదు. ఒకరోజు ఒక వ్యాపారి గౌతమ బుద్ధుడి దగ్గరికి వచ్చాడు. అతనికి డబ్బు ఉంది, ఇల్లు ఉంది, గౌరవం ఉంది, కానీ ముఖం మాత్రం శాంతి లేదు. అతను అన్నాడు, గురువా, నాకు అన్నీ ఉన్నాయి, కానీ సంతోషం మాత్రం లేదు. ఎందుకిలా? బుద్ధుడు ప్రశాంతంగా అడిగాడు, నీకేం కావాలి? వ్యాపారి వెంటనే అన్నాడు, ఇంకొంచెం డబ్బు, ఇంకొంచెం ఎదుగుదల, ఇంకొంచెం గుర్తింపు. బుద్ధుడు చిరునవ్వుతో అన్నాడు, నీ సమస్య అదే. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. బుద్ధుడు నేలపై ఒక గీత గీశాడు. ఇది నీ అవసరం. ఆ గీత చుట్టూ మరో పెద్ద వలయం గీశాడు. ఇది నీ కోరిక. అతను అన్నాడు, నీ కోరికలు నీ అవసరాల కన్నా ఎప్పుడూ పెద్దవే. అందుకే నీకు ఎంత వచ్చినా సరిపోదు. వ్యాపారి మౌనంగా నిలబడ్డాడు. బుద్ధుడు కొనసాగించాడు, తృప్తి అంటే ఇంకా కావాలని ఆపగలిగే శక్తి. ఎక్కువ ఉండడం కాదు, సరిపడడంలో సుఖం కొనడం. అతను మరో మాట అన్నాడు, తక్కువ ఉన్నవాడు సంతోషంగా ఉండగలడు, కానీ తృప్తి లేనివాడు అన్నీ ఉన్నా దరిద్రుడే. వ్యాపారి అడిగాడు, అయితే గురువా, తృప్తి ఎలా వస్తుంది? బుద్ధుడు నెమ్మదిగా అన్నాడు, నీ దగ్గర లేని దానిపై కాదు, నీ దగ్గర ఉన్నదానిపై దృష్టి పెట్టిన రోజు తృప్తి మొదలవుతుంది. ఇతరుల జీవితాన్ని తక్కువగా చూడకు, ఎక్కువగా పోల్చుకోకు. నీ ప్రయాణం నీదే. బుద్ధుడు చివరగా ఈ మాట అన్నాడు, తృప్తిగా ఉన్న మనిషి ఎప్పుడూ పేదవాడు కాదు, తృప్తి లేని మనిషి ఎప్పుడూ ధనవంతుడు కాదు. ఆ రోజు వ్యాపారి డబ్బు వదిలిపెట్టలేదు, కానీ అవసరం లేని ఆశలను వదిలేశాడు. ఈరోజు నీకు అన్నీ లేవు అనిపిస్తే ఒక్కసారిగా ఆగి నీ దగ్గర ఉన్నవి లెక్కపెట్టు. అప్పుడే నీకు అర్థమవుతుంది, తృప్తి సంపాదించినప్పుడు కాదు, అర్థం చేసుకోవాల్సింది. ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.